ఈ కథ వచ్చే వైజాగ్లో రియల్గా జరిగింది. ఒక కాలేజీ కుర్రాడు ఇంటికి వెళుతున్న ఒక వీధిలో యాక్సిడెంట్ అయ్యింది. అక్కడ కార్లు బస్సులో ఆగిపోయినాయి. అందుచేత అతను పక్క వీధిలోని చీదరదా అనుకునే గూగుల్ మ్యాప్ ఓపెన్ చేశాడు. అతను వెళ్లాల్సిన లొకేషన్కి గూగుల్
గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి నచ్చిన లొకేషన్ వెళుతున్నాడు. అలాగ నడుచుకుంటూ వెళుతుండగా ఒక వీధి వచ్చింది. ఆవు, ఇది మొత్తం కూడా చీకటిగా ఉంది. వీధిలో నుంచి నడుచుకుంటూ వెళుతుండగా ఎవరో నన్ను హెల్ప్ చేయండి అని పిలిచారు. ఆ పిలుపు వచ్చే అచ్చు మాయమ్మ అలాగే పిలిచింది. ఇదేంటి మా అమ్మ గొంతు వినపడుతుంది, ఇక్కడ మాయమ్మ ఇంటిలో కదా ఉంటుంది అని ఆలోచించాడు. అతనికి భయం వేసి వాళ్ళ అమ్మకి ఫోన్ చేశాడు. ఫోన్లో నెట్వర్క్ లేదు. అతను అక్కడని తెచ్చిపోయాడు. ఇదేంటి అనే ఒక్కసారిగా అసలు ఆలోచించడం మొదలుపెట్టాడు. నాకేం భయం వేసి పక్కన చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారా చూశాడు. దూరంగా ఒక నాలుగు ఇళ్లలో ఉన్నాయి. అక్కడ నుంచి పరిగెట్టడం మొదలుపెట్టాడు. ఎంత పరిగెట్టినా అతను అక్కడే ఉంటున్నాడు, కానీ ముందుకు వెళ్లడం లేదు. ఇక్కడ ఎవరైనా ఉన్నారా, నన్ను కాపాడనని అడిగాడు. అక్కడికే ఒక మనిషి వచ్చి ఏమైందమ్మా అని అడిగాడు. అంకుల్ గారు, నేను కాలేజీ నుంచి ఇంటికి వెడుతున్నాను, ఇక్కడ నుంచి నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను అని చెప్పాడు. అతను ఇది ఒక దెయ్యాల వీధి అమ్మ, ఎక్కడ నుంచి తప్పించుకోలేవని చెప్పాడు. ఇంతకీ మీరు ఎవరు? నేను కూడా ఒక దెయ్యాన్ని, నువ్వు ఎక్కడ నుంచి తప్పించుకోలేవు అని నవ్వుతూ నవ్వుతూ మాట్లాడాడు. నన్ను కాపాడండి అని అతను చేతులు పట్టుకొని అడిగాడు. అతను ఆలోచించే, నువ్వు ఇక్కడ నుంచి బయట కదా, నువ్వు ఎక్కడ నుంచి బయటికి పడలేవు, ఎందుకంటే ఇక్కడ కొన్ని వేల దయ్యాలు ఉన్నాయి. నేను కూడా నీకు లాగే వచ్చి ఇక్కడ నుంచి తప్పించుకోలేకపోయాను. ఇక్కడ తెల్లారదు, నువ్వు ఎంత కష్టపడి బయటకు బయటపడలేవు. అయ్యో, అనవసరంగా వచ్చి ఇక్కడ ఇరుక్కుపోయానే. అలాగా ఒకరోజు గడిచిపోయింది. హలో అమ్మా నాన్న, కొడుకు కనపడటం లేదని పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. పోలీసుల ఎంక్వైరీ చేస్తుండగా అతను ఒక వీధిలోకి వెళ్ళాడు అని తెలుసుకు
అక్కడికి పోలీసులు వెళ్లి చూస్తే అక్కడ పెద్ద గొడవ ఉంది, కానీ అక్కడ వీధి లేదు. మీ అబ్బాయి ఎక్కడికి వెళ్ళాడు మాకు తెలియదు, ఎందుకంటే మేము అక్కడ మిస్ అయిన ప్లీజ్ అక్కడ ఎటువంటి వీధి కూడా లేదు. మీ అబ్బాయి విచిత్రంగా మాయమైపోయాడు. వాడికి ఆకలి వేస్తోంది. పేగు ఓపెన్ చేసి చూస్తే అందులోనే రెండు బిస్కెట్ ప్యాకెట్లు ఉన్నాయి. అయితే నేను కొన్ని మంచినీళ్లు తాగాడు. మళ్లీ రాత్రి అయిపోయింది. ఆ అబ్బాయికి అర్థం అయ్యింది ఇక్కడ నుంచి నేను బయటపడలేను అని. ఆ పిల్లోడు ఏడుస్తూ ఉండుగా బ్యాగ్ ఓపెన్ చేసి చూస్తే అందులో హనుమంతుడు అభిషేక అభిషేకం నీళ్లు ఉన్నాయి. ఆంజనేయ స్వామికి నువ్వే నాకు దిక్కు అని దండం పెట్టుకున్నాడు. అభిషేకం కొంచెం కొంచెం రోడ్డు మీద వేసుకుంటూ వెళ్ళాడు. దయ్యాలు అభిషేకం పారిపోయాయి. ఈ కథ యొక్క నీతి ఏమిటంటే, దయ్యాలు ఉన్నాయో లేవో కాని దేవుడు తప్పకుండా ఉంటాడు. హనుమంతులు అభిషేకం నీళ్లకు పారిపోయాయి, దెయ్యాలు అన్నీ పారిపోయాయి. మీరు ఈ దేవుడిని నమ్ముతారా? కామెంట్ చేయండి.
ఈ వీడియో అని అందరికీ షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. ఈ వీడియో అలాగే మరొక వీడియో రెడీ చేస్తాను, రేపు ఉదయం వస్తుంది.